ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నిన్ను ముంచాలి అని చెప్పి ఈ యమదూతలు చూస్తూ ఉన్నారు. వెంటనే జాగ్రత్త పడాలి. ఈ క్షణంలోనే వారి పేర్లు కూడా నేను నీకు చెప్తాను. నిర్లక్ష్యం చేసుకున్నావు అంటే కనుక ఇది నిజంగా నీ కర్మేనమ్మా అని చెప్పి చెప్పాలి. ఎందుకు అంటే ఇది నీ మంచి కోసం నీ ముందుకు తీసుకువస్తున్న ఈ సందేశం కేవలం నీ కోసం మాత్రమే. కాబట్టి తప్పకుండా చివరి వరకు విని అసలు ఏం జరుగుతుంది, ఎవరు వారు అని చెప్పి తెలుసుకునే ప్రయత్నం చెయ్యి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వెళ్ళే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు పూజల వల్ల అన్నీ తీరిపోయాయి. మీరు వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, నీ యొక్క జీవితంలో నీ బంధువులలోనే నీకు శత్రువులు ఉన్నారు. ఆ శత్రువులు ఎవరు అనేది నీకు బాగా తెలుసు. ఎందుకంటే ఆ యొక్క శత్రువులే మొదట నిన్ను ప్రేమగా వారి యొక్క మాటలతోటి మసిపూసి మారేడుకాయ చేశారు. ఒక రకంగా చెప్పాలి అంటే వారి యొక్క అధీనంలోకి నిన్ను తీసుకొచ్చుకోవాలి అని చెప్పి ఎన్నో రకాల ప్రయత్నాలను చేశారు. ముఖ్యంగా మాయ చేసి మభ్యపెట్టి వారి యొక్క పనులన్నింటినీ కూడా మీ చేత గడిపించుకునే ప్రయత్నం చేశారు. అందులో కూడా విజయాన్ని సాధించారు. ముఖ్యంగా ఇలాగే కొనసాగాలి జీవితాంతం అని కూడా 1000 కళ్ళతోటి ఎదురు చూశారు. కానీ గత కొన్ని సంవత్సరాల నుంచి నీలో వచ్చిన మార్పు అనేది వారికి గిట్టక నీ మీద అనేక రకాలుగా చెడు ప్రయోగాలు అనేవి చేస్తూ ఉన్నారు. నిన్ను ఎక్కడ అందితే అక్కడ కొట్టాలి అని చెప్పి చూస్తూ ఉన్నారు. అది వారి యొక్క తెలివితేటలతోటి, మాటలతోటి నలుగురిలో నిన్ను చులకన చెయ్యాలి అని చెప్పి 1000 కళ్ళతో చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఉన్నవి, లేనివి, అననివి, అన్నవి అన్ని మాటలు కూడా వారికి నీకు ఉండే ఈ యొక్క ఒకే రకమైన బంధువులు ఎవరైతే ఉన్నారో వారి అందరిలో కూడా నీ మీద లేనిపోని చాడీలు చెప్పి నిన్ను చెడ్డగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే నమ్మేవారు నమ్ముతున్నారు, నమ్మని వారు వీరి బుద్ధులు ఇవేలే అని చెప్పి తెలుసుకుంటున్నారు. చాలా కాలం నుంచి ఎంతో మంచి పేరు తెచ్చుకోవాలి, నలుగురితో మంచిగా ఉండాలి, నలుగురిలో కలుసుకొని పోవాలి, నలుగురు నన్ను మంచిగా అనుకోవాలి అనే ఉద్దేశంతో ఎప్పుడూ కూడా మంచిగానే ఆలోచించే నీ యొక్క అమాయకమైన మనసుని వాళ్ళు అదునుగా తీసుకొని నిన్ను ఒక ఆట ఆడించి కీలు బొమ్మను చేసే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా ఒక ఎత్తైతే నీ కడుపుకు నీ అన్నం నువ్వు తింటున్నా, నీ యొక్క ఖర్చులు నీ డబ్బులు పెట్టి నువ్వు వాడుకుంటున్నా, నీ ఇంటిని నువ్వు జాగ్రత్తగా చూసుకుంటున్నా, నీ బిడ్డల భవిష్యత్తు గురించి నువ్వు ఆలోచించుకుంటున్నా, నీ యొక్క భవిష్యత్తులో నువ్వు సంపాదించుకున్న సొమ్ము పెట్టి నువ్వు ఏదన్నా కొనుక్కుంటున్నా, వారి యొక్క ఏడుపులు, నరదిష్టి, వారి యొక్క ఘోష అనేది నీ కుటుంబం మీద చాలా ఎక్కువ అయిపోయింది. ఇంతకీ వారెవరు, ఎందుకు ఇలా చేస్తున్నారు, దీనివల్ల వారికి కలిగే ఫలితం ఏంటి అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నిస్తే కనుక ఒక్కటే సమాధానం, కేవలం నిన్ను చూడలేనితనం మాత్రమే. ఎందుకు చూడలేకపోతున్నారు అన్న విషయానికి వస్తే, ఒక మనిషిని డైరెక్ట్గా ఎదుర్కొనే శక్తి లేనప్పుడు, ఒక మనిషితో నీతిగా మాట్లాడే ఓపిక లేనప్పుడు, ఒక మనిషి న్యాయమైన దారిలో వెళ్తున్నప్పుడు అడ్డగించే అన్యాయం ఏదైతే ఉంటుందో అలా వారి యొక్క దృష్టి కూడా అవినీతి పరులైన అంటే ఒక రకమైన అది ఒక నీచమైన బుద్ధి, ఆ బుద్ధి అనేది నిన్ను ఎదిరించలేకపోతుంది. దాని కారణంగానే నీ యొక్క పతనాన్ని ఎప్పటికప్పుడు కూడా నీ వెనుక నుంచి కోరుకుంటూ ఉన్నారు. ఇదంతా దేనికి అని అంటే కనుక నీలో ఉన్నది వారిలో లేనివి చాలా ఉన్నాయి. నిన్ను చూసి నేర్చుకున్నవి, నిన్ను చూసి ఫాలో అయినవి, నిన్ను చూసి ప్రస్తుతం పాటించేవి కూడా చాలా ఉన్నాయి. ఒక రకంగా చెప్పుకోవాలి అంటే కేవలం నీ యొక్క ప్రతి అడుగును, ప్రతి కదలికను, ప్రతి కొనుగోలు వస్తువును అన్నింటినీ కూడా పరిశీలిస్తున్నారు అంటే ఇప్పటికీ కూడా నిన్ను అనుసరిస్తున్నారు అనే అర్థం. ఏది ఏమైనా కూడా నిన్ను అనుసరిస్తున్నారు అని చెప్పి నలుగురికి తెలియకుండా చాలా జాగ్రత్త పడిపోతారు. అంతేకాకుండా నలుగురిలో నిన్ను ఎక్కడ చిక్కుతావా, ఎలా అవమానపరుద్దామా అని చెప్పి 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. అది ఎవరో కాదు, నీకు తెలిసిన నీ యొక్క సొంత బంధువులు మాత్రమే. ఆ బంధువులలో కూడా కేవలం ఒక ఇద్దరు స్త్రీలు మాత్రమే. ఆ ఇద్దరు స్త్రీలు ఎవరు అనేది నీకే వదిలేస్తున్నాను. ఆ ఇద్దరు స్త్రీలు ఎవరు అనేది వారి యొక్క పేర్లు నువ్వు రాయకపోయినా పర్లేదు, కానీ నా జీవితంలో కూడా ఉన్నారు బాబా అని చెప్పి కింద కామెంట్ అయితే చెయ్యి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక బిడ్డ, ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఇది జరుగుతూనే ఉంది. ఒకరు బాగుపడితే మరొకరు వారి మీద పడి ఏడవటం అనేది సర్వసాధారణమైన విషయంగా ఈ రోజుల్లో మారిపోయింది. అంతేకాకుండా ఎవరైతే ఎక్కువ కష్టపడతారో వారి యొక్క ప్రతిఫలాన్ని వారు దక్కించుకుంటున్నా కూడా, వారు నీతిగా, న్యాయంగా, ధర్మంగా నిలబడి సంపాదించుకుంటున్నా కూడా లేనిపోని నిందలు వారి మీద వేసి వారి యొక్క కుటుంబాన్ని నలుగురిలో చులకన చేసే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. నిజానికి ఒకసారి పిలిచి 10 సార్లు పిలిచాము అని చెప్పి, ఒక మాట చెప్పి 10 సార్లు చెప్పాము అని చెప్పి నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలు ఆడే వారి యొక్క జీవితాలు అనేవి అలా వెళ్ళిపోవాల్సిందే తప్ప నిన్ను తాకను కూడా తాకలేవు అన్న విషయాన్ని గుర్తుంచుకో. నీలో ఏదో ప్రత్యేకత ఉంది కాబట్టే, వారి దగ్గర లేని విశేషం నీ దగ్గర ఉంది కాబట్టే, వారి దగ్గర లేని టాలెంట్ నీలో ఉంది కాబట్టే నిన్ను చూడలేకపోతున్నారు, నీతో డైరెక్ట్గా మాట్లాడలేకపోతున్నారు, నిన్ను ఎదురు అంటే నీ ఎదురుగా వచ్చి ఏది నీకు చెప్పలేకపోతున్నారు. ఒక మనిషి ఈ యొక్క ప్రపంచంలో ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు అంటే, ఒకటి, ఆ వ్యక్తి బాగా మంచివాడైనా అయి ఉండాలి, రెండు, ఆ వ్యక్తి అమాయకుడైనా అయి ఉండాలి. ఇక్కడ నువ్వు మొదటి జాతికి చెందిన వారివి కాబట్టి నీ యొక్క మంచితనం అనేది ఇక్కడ అవతలి వారికి ఏ రకంగా కూడా ఉపయోగపడట్లేదు కదా. నువ్వు అన్ని రకాలుగా ఉపయోగపడితే అన్ని రకాలుగా వాడుకొని వదిలేద్దామని చెప్పి అనుకున్నారు. కానీ నువ్వు ఎక్కడా కూడా దొరకకుండా చిక్కకుండా తెలివిగా తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నావు కాబట్టే ఈ యొక్క కక్ష సాధింపు చర్యలు, ఈ యొక్క చాటుమాటు మాటలు, ఈ యొక్క గోడలకి చెవులు పెట్టుకొని వినడాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. బిడ్డ, ఒక్కటే చెప్తాను గుర్తుంచుకో, నీ జీవితంలో నీకంటూ శత్రువులు ఉన్నారు అంటే మొదటగా నువ్వు గమనించాల్సింది ఏంటి అంటే, నేను వారికంటే ఒక మెట్టు ఎక్కువలో ఉన్నాను అని చెప్పి నువ్వు గుర్తించాలి. అక్కడే నీ యొక్క మొదటి విజయం అనేది మొదలవుతుంది. ఇక రెండవది, వారు ఏదైనా అనుకోని ఏమైనా చెప్పుకొని 10 మందిలో డప్పు కొట్టి మరీ చాటింపు వేసి చెప్పుకొని, ఇక్కడ చుట్టుపక్కల ఉండే జనాలు ఎవ్వరూ కూడా గుడ్డివాళ్ళు కారు, చెవిటి వాళ్ళు కారు, కళ్ళు లేకుండా కళ్ళు మూసుకొని ఇళ్లల్లో గడిపేవారు కాదు. ఎవరి బుద్ధులు ఎటువంటివి, ఎవరు ఎటువంటి వారు, ఎవరి యొక్క మనస్తత్వం ఎటువంటిది అని చెప్పి నలుగురికి తెలుసు. ఇక్కడ తెలియని విషయం ఏంటి అంటే ఎవరి ముందు వారి మాటలు మాట్లాడతారు. నువ్వెళ్ళి వారి మీద చెప్తే నీ వైపు సపోర్ట్ చేసి మాట్లాడతారు, వారు వెళ్ళి నీ మీద చెప్తే వారి వైపు సపోర్ట్ చేసి మాట్లాడతారు. ఈ ప్రపంచమే అలా ఉంది. అటువంటి వారు ఏదో అనుకుంటున్నారేమో అని చెప్పి వారి గురించి నువ్వు ఆలోచించడం అవివేకమవుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో. ఇక మూడవది, నువ్వు ఏదైతే వారి యొక్క ఏడుపులు నాకు తగులుతాయేమో, వారి యొక్క దిష్టి నాకు తగులుతుందేమో, వారు ఎప్పుడు రేయింబగళ్ళు ప్రతి అడుగు వెళ్ళింది వచ్చింది కొన్నది కట్టుకున్నది అన్నీ కూడా పట్టించుకుంటూ ఉన్నారు కదా, నా మీద వారి ఏడుపు తగులుతుందేమో అని చెప్పి భయపడుతూ ఉన్నావు. ఒకటి చెప్తాను విను. ఇక్కడ నేను నీకు ఏదన్నా ఒక వస్తువు, ఉదాహరణకి నీకు నేను ఒక కప్పు ఇచ్చానే అనుకో, ఆ కప్పు నువ్వు చేతిలోకి నువ్వు తీసుకుంటేనే నీ దగ్గరికి వస్తుంది. అది నువ్వు తీసుకోకపోతే నీ దగ్గరికి రాదు కదా, అది నా చేతిలోనే ఉంటుంది కదా. అలాగే ఆ తిట్లు అనేవి నువ్వు స్వీకరించి అయ్యో నన్ను అన్నారు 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 అనుకుంటేనే అవి నీ దగ్గరికి వస్తాయి, తగులుతాయి. అసలు వారేమనుకుంటే నాకెందుకు, వారి పాపాన వారే పోతారు అని ఒక్క మాటతో వదిలేస్తే ఏ దిష్టి నీకు తగలదు, ఏ మాటలు నీ దరి చేరవు అన్న విషయాన్ని గుర్తుంచుకో. ఇక తర్వాత ఈ లోకంతో నీకు పని లేదు, నీతో మాత్రమే నీకు పని. నీకంటే ఎక్కువ విలువ ఎవ్వరికి ఇవ్వద్దు. నీ గురించి కంటే కూడా ఎక్కువ ఎవరి గురించి ఆలోచించకు. నీ పని నువ్వు చేసుకునే దానికంటే వేరే వారి యొక్క పనులలో సలహాలు ఇవ్వడం మానుకో. ఎవ్వరికీ కూడా ఏది అడగకుండా ఉచిత సలహాలు ఇచ్చే ప్రయత్నం చేయకు. నలుగురిలో నిన్ను పిలవనప్పుడు నువ్వు దూరంగా ఉండే ప్రయత్నం చెయ్యి. నీకు విలువ లేని దగ్గరికి ఎప్పుడూ కూడా వెళ్ళొద్దు. వెళ్ళినా కూడా అక్కడ మాట్లాడే ప్రయత్నం చేయవద్దు. కొన్ని కొన్నిసార్లు వసుదేవుడంతటి వారికే గాడిద కాళ్ళు పట్టుకోనే అవకాశం అంటే గాడిద కాళ్ళు పట్టుకోక తప్పలేదు. అలాగే నువ్వు కూడా కొన్ని కొన్నిసార్లు నీ శత్రువుల దగ్గరికి వెళ్ళి కొన్ని అవసరాలు తీర్చుకోవాల్సి వస్తుంది. అటువంటప్పుడు ముందు వెనక ఆలోచించకుండా నీ అవసరం ఏంటి, అది తీరుతుందా లేదా అన్న పాయింట్ మీద మాత్రమే వారి దగ్గరికి వెళ్ళి అది తీర్చుకొని పక్కకు వచ్చేసేయాలి. నీ జేబులో రూపాయి కదలకూడదు, నీ ఒంటికి శ్రమ కలగకూడదు. ఇలా తెలివిగా ఉన్నంత వరకు మాత్రమే వారి దృష్టిలో నువ్వు చాలా టాప్ పొజిషన్లో ఉంటావు. ఎప్పుడైతే వారు నాతో మాట్లాడట్లేదు, వారు నా బంధువులు కదా, నలుగురిలో నన్ను చులకన చేస్తున్నారు, నలుగురిలో నన్ను తక్కువ చేస్తున్నారు, నన్ను ఎవరన్నా ఏమన్నా తప్పుగా అపార్థం చేసుకుంటారేమో, నాకు ఎవరు విలువను ఇవ్వరేమో, నన్ను ఏదన్నా పొగరుబోతుగా చెప్పుకుంటారు ఏమో, ఇలా రకరకాల ఆ యొక్క నెగిటివ్ ఆలోచనలతోటి సతమతమైపోతూ నీకున్న సమయాన్ని కాస్త ఈ అనవసరమైన ఆలోచనలతోనే నింపుకుంటే నీ సమయంతో పాటు నీ శక్తి కూడా వృధా అయిపోతుంది. లేనిపోని తలనొప్పులన్నీ కూడా నీ తల చుట్టూ చుట్టుకుంటాయి. కాబట్టి ఎక్కడ మాటలు అక్కడ మర్చిపోవాలి. ఎవరు ఎన్ని చెప్పుకున్నా ఆ ఈశ్వరుడికి తెలియంది ఏది కూడా లేదు. ఆ యొక్క భగవంతుడు సృష్టించిన మనుషులకే ఇన్ని తెలివితేటలు ఉంటే ఆ యొక్క మనుషులను సృష్టించిన ఆ ఈశ్వరునికి ఎన్ని తెలివితేటలు ఉండాలి? ఒక్కసారి ఆలోచించు. గంపంత కన్ను పెట్టుకొని లోకమంతా కళ్ళుగా చేసుకొని ఒళ్ళంతా కళ్ళుగా మార్చుకొని అనువనువు గమనిస్తున్న ఆ యొక్క భగవంతుని కళ్ళు కప్పి ఆటాడటం, మోసం చేయడం అనేది ఎవరితరమైనా అవుతుందా చెప్పు? ఇది కలికాలం. ఈ యొక్క కలికాలంలో ఈ జన్మలో చేసిన పాపానుసారంగా అనుభవించాల్సిన కర్మలు ఈ జన్మలోనే అనుభవించక తప్పదు. కాబట్టి నువ్వు నీలాగే ఉండాలి, నీలాగే ఆలోచించాలి, నీలాగే ప్రవర్తించాలి. లేనిపోని ఆలోచనలతోటి తలనొప్పులు తెచ్చుకొని సమయాన్ని వృధా చేసుకోకు, కుటుంబాన్ని అశ్రద్ధ చేసుకోకు, ఒంటిని సోమరితనంగా మార్చుకోకు. చక్కగా ఉదయాన్నే నిద్రలెగువు, ఇంటిని వాకిళ్లను అన్నింటినీ కూడా శుభ్రపరచుకో. చక్కగా ఆడవారైతే మంచిగా బయటంతా కల్లాపి చల్లుకొని రంగురంగుల ముగ్గులు పెట్టుకో. మంచిగా గడపలకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకో. ఇంటికి చక్కగా మామిడి తోరణాలు కట్టుకో. ప్రతి శుక్రవారం చక్కగా ఉప్పు వేసిన నీటితో ఇల్లు తుడుచుకో. ప్రతి అమావాస్యకు బూడిద గుమ్మడికాయతోటి ఇంటిని దిష్టి తీసివేసుకో. నీకు ఎర్రనీళ్లు తిప్పివేసుకో. ఇంట్లో నిత్యం దీపారాధన వెలుగుతూనే ఉండాలి. నువ్వు చేస్తున్న ఆ యొక్క వృత్తి ఏదైతే ఉందో దాన్ని దైవంగా భావించాలి. ఆ వృత్తిని ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బుకి చాలా విలువ ఉంటుంది తల్లి. ఈ యొక్క డబ్బు అనేదే మనిషి యొక్క జీవితాన్ని ముందుకు నడిపిస్తుంది, మనిషి ప్రాణాన్ని నిలబెడుతుంది, మనిషి కోరికలను తీరుస్తుంది, మనిషి ఆనందంగా ఉండేలా చేస్తుంది. అన్నింటికంటే విలువైనది ఆరోగ్యం. ఆరోగ్యాన్ని చక్కగా ఉంచుకో.
ఆరోగ్యాన్ని చక్కగా ఉంచుకోవాలి అంటే ముందు నువ్వు ఆనందంగా ప్రతి నిమిషాన్ని గడపాలి. లేనిపోని ఆలోచనలు మనసులో పెట్టుకోకు. ఎవరు ఏమైనా అనుకోని నీ కాలి గోటికి కూడా ఆ మాటలు పనికిరావు అని చెప్పి తెలుసుకో. చక్కగా సమయాన్ని వృధా చేసుకోకుండా మనసుని నిర్మలంగా ఉంచుకొని రోజు ఒక అర్ధగంట ధ్యానం చేసుకో. తినే ఆహారాన్ని ఆరోగ్యకరమైన ఆహారంగా మార్చుకో. చక్కగా ఒక 40 నిమిషాలు వాకింగ్ కానీ యోగా కానీ చేసుకో. చక్కగా కాయలు తిను, పండ్లు తిను, కూరగాయలు తిను. మంచిగా ఆహారాన్ని తీసుకుంటూ నీ పనులు నువ్వు చక్కగా సర్దుకుంటూ జీవితంలో ప్రతి నిమిషాన్ని కూడా నీకు ఇష్టమైన వారితో, నిన్ను సంతోషపెట్టే వారితో, నీకు పాజిటివ్గా ఉండేవారితో మాట్లాడు. చక్కగా నీకు కుదిరిన సమయంలో దేవాలయాలకు వెళ్ళి ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చెయ్యి. నీతో ఎవరైతే గందరగోళంగా నీ మనసుని మారుస్తూ ఉంటారో, నీ మనసుకు నచ్చనట్లుగా ఎవరైతే ప్రవర్తిస్తారో, నీ యొక్క మనసుని ఎప్పుడూ కూడా ఏడిపించే ప్రయత్నం చేస్తారో అటువంటి మనుషులకి దూరంగా ఉండాలి. అలా దూరంగా ఉంటేనే నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు అన్న విషయాన్ని గుర్తుంచుకో బిడ్డా. ఇప్పుడు నేను చెప్పే ప్రతి మాట కూడా నిన్ను, నీ యొక్క జీవితాన్ని, నీ యొక్క భవిష్యత్తును, నీ యొక్క ఆరోగ్యాన్ని, నీ యొక్క ఆనందాన్ని అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని చెప్పాను. కాబట్టి ప్రతి క్షణం కూడా సంతోషంగా, ఆనందంగా ఆస్వాదించుకుంటూ జీవితాన్ని విలువగా కాపాడుకోవాలి. ఉన్నది ఒక్కటే ఒక్క జీవితం. ఈ జీవితంలో ఎవరు ఎప్పుడు ఏ సమయంలో ఎక్కడ ఎలా పోతారో కూడా ఎవరికీ తెలియదు. ఈ ఉన్నంత ఈ జీవితంలోనే ఒకరి మీద ఒకరికి కక్షలు, ఒకరి మీద ఒకరికి ఈర్ష్య, అసూయలు, నా దగ్గర డబ్బుంది, నా దగ్గర డబ్బు లేదు అని చెప్పి అనుకోవడాలు, భార్యాభర్తల మధ్య గొడవలు తెచ్చుకోవడాలు, మనసుని చికాకుగా మార్చుకోవడాలు, ఈ మనసు గందరగోళంగా ఉండడం వల్ల శరీరంలో అనారోగ్య సమస్యలు రావడాలు, అనవసరమైన స్ట్రెస్ అంటే ఒత్తిడి ఎక్కువైపోవడము, లేనిపోయిన బాధలు, ఎవరి గురించో ఆలోచనలు, ఇవన్నీ కూడా దేనికి పనికిరావు. చివరికి నిన్ను నువ్వే తెలుసుకోవాలి. ఇప్పుడు కాకపోయినా కనీసం 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత నువ్వు అనుకునే మాట ఏంటో చెప్పమంటావా? అయ్యో, అనవసరంగా ఎవరి గురించో ఆలోచించి నా యవ్వనపు వయసును కాస్త వృధా చేసుకున్నానే, లేనిపోయిన ఆలోచనలతో నాలుగు గోడల మధ్య ఎవరి కోసమో కన్నీటిని కార్చానే, ఎవరికో అసలు విలువే ఇవ్వని వారికి విలువనిచ్చి వారి గురించి అనవసరంగా సమయాన్ని వృధా చేసుకున్నానే, వీరి గురించా నేను ఆలోచించింది, వీరి గురించా నా సమయాన్ని వృధా చేసుకుంది, వీరి గురించా నా యొక్క ఏడుపు ఏడ్చింది, అబ్బా అని చెప్పి తల కొట్టుకునే రోజు వస్తుంది 60 సంవత్సరాల తర్వాత. ఆ రోజున నువ్వు బాధపడకూడదు. నేను యవ్వనంగా ఉన్నప్పుడు, వయసులో ఉన్నప్పుడు, నా కాళ్ళు చేతులు బాగా పనిచేస్తున్నప్పుడు నేను నా కష్టానికి తగ్గట్లుగా పనిచేశాను అనే సంతృప్తితోటి నీ యొక్క వృద్ధాప్యాన్ని నువ్వు గడపాలి. నీవు ఇప్పుడు సంపాదించుకునే ఆస్తితో పాటు ఆరోగ్యాన్ని కూడా సంపాదించుకుంటే ఆ రోజున నువ్వు ఆనందంగా జీవితంలో ప్రతిరోజు కూడా ప్రతి నిమిషాన్ని కూడా ఆస్వాదించగలుగుతావు. అంతేకాని ఇటువంటి యమదూతల గురించి లేనిపోని ఆలోచనలు పెట్టుకోవద్దు. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, అది మీ అందరికీ కూడా అర్థమైంది కదా, నచ్చింది కదా. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.